హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మా ఇంట్లో పోలి పాడ్యమి పూజను నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. ముందుగా అయితే పోలి పాడ్యమికి సంబంధించిన పూజా సామాగ్రిని అంతా తులసి చెట్టు దగ్గర సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. యాక్చువల్గా ఈ పోలి దీపాలు అనేవి చెరువులో కానీ నదిలో కానీ వదులుతారండి. మా ఇంటి దగ్గరలో చెరువులు నదులు అనేవి లేవు. అందుకనే నేను ఈ పోలి దీపాలు అనేవి తులసి చెట్టు దగ్గరే వదిలేశాను. మొదటగా అయితే తులసి చెట్టు దగ్గర పూజనైతే కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత పోలి దీపాలను అనేది వదిలాను. అసలు ఈ పోలి పాడ్యమి రోజు ఏం చేస్తారు ఏంటి అనేది కూడా చిన్నగా షార్ట్కట్లో ఈ వీడియోలో తెలియజేస్తానండి. యాక్చువల్గా కార్తీక మాసం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చే తిథి పాడ్యమి తిథి రోజును మనం పోలి పాడ్యమి చేసుకుంటాము. ఈ పోలి పాడ్యమి తిథి రోజు మనము ముప్పై మూడు ఒత్తులని అరటి డొప్పలో కానీ లేకపోతే కొబ్బరి చిప్పలో కానీ వదులుతామన్నమాట. ముప్పై మూడు ఒత్తులు ఎందుకు వదలాలి అంటే యాక్చువల్గా నెల మొత్తం కలిపి ముప్పై ఒక్క రోజులు కాబట్టి ముప్పై ఒక్క ఒత్తు ప్లస్ రెండు ఒత్తులేమో ఆ రోజుకనమాట. అలాగా ముప్పై మూడు ఒత్తులు పువ్వొత్తుల్ని చేసి మనం దీపాలను అయితే వదులుతాము. యాక్చువల్గా కార్తీక మాసం అన్ని రోజుల్లో మనకి పూజ చేయడం అయితే కుదరదు కదండి. లేడీస్ ప్రాబ్లం వల్ల కొన్ని రోజులైతే మనం స్కిప్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి మనము అప్పుడు కుదరని రోజులకు కూడా కలిపి మనం ఈరోజు దీపాలను అయితే వదిలితే మనము ఈ నెల రోజులు మనం చేసిన పుణ్యం అయితే మనకు వస్తుంది అంటారు. ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి దీపాలు వదిలే రోజు మేము సలివిడి, వడపప్పు, బెల్లాన్ని అయితే ప్రసాదంగా పెడతామండి. అలాగే తులసి చెట్టు దగ్గర వినాయకుడిని, పసుపు వినాయకుడిని చేసుకొని ముందుగా వినాయకుడికి మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికి పూజ అయితే చేశాకే కదండి ఏ పూజనైనా చేయాల్సింది. అందుకే పసుపు వినాయకుడిని చేసుకొని ముందుగా పసుపు వినాయకుడి దగ్గర పూజనైతే చేసేసుకోవాలి. అలాగే తులసి చెట్టు దగ్గర మనం ఏమేమి దీపాలు పెట్టుకున్నామో ఆ దీపాలన్నింటినీ పెట్టేసుకొని మన పూజనైతే కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత మనమైతే పోలి దీపాలు అనేవి వదలాలండి. ఈ పోలి పాడ్యంకి సంబంధించింది ఒక స్టోరీ కూడా ఉందండి. యాక్చువల్గా ఒక చాకలి ముసలావిడకి ఒక ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళంటండి. వాళ్ళ ఐదవ కోడలి పేరే పోలమ్మ. ఆమె చిన్నప్పటి నుంచి కూడా చాలా పూజలు చేసేది. కానీ పెళ్ళైన తర్వాత తన భర్త అమాయకత్వం వలన అత్తగారు ఆమెని పూజలు ఎక్కువగా చేయనిచ్చేది కాదు. ఎందుకంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ నువ్వే ఎక్కువగా పూజలు చేస్తావని అత్తగారిని పొగుడుతూ ఉండేవారనమాట. కోడలు పూజలు చేసేటప్పటికి అత్తగారిని ఎక్కడ డామినేషన్ చేస్తుందా అన్నట్టుగా కోడల్ని అయితే పూజలు ఎక్కువ చేసే చేయనిచ్చేది కాదు. తన నలుగురు కోడళ్ళని తీసుకొని దీపాలని వదలడానికి అని చెప్పేసి ఈ అత్తగారు నలుగురు కోడళ్ళు కలిపి నదికి వెళ్తారు. ఆ టైంలో ఈ పోలి ఏం చేస్తుందంటే, ఎలాగో ఈ కార్తీక మాసం అన్ని రోజులు నేను పూజ చేయలేకపోయాను, ఈ రోజైనా దీపాన్ని వెలిగించాలి అని చెప్పి శుచిగా స్నానం చేసి మంచి బట్టల్ని కట్టుకొని మజ్జిగ కవానికి ఉన్న వెన్నతో పత్తి చెట్టుకు ఉన్న పత్తిని వత్తిగా చేసుకొని రోలుని శివలింగంగా తలచి దాని దగ్గర దీపాన్ని వెలిగిస్తుందండి. అత్తగారు వస్తుందేమో అనే భయంతో దానిపైన ఒక తట్టను బోర్లిస్తుంది. అది చూసిన శివభక్తులు వచ్చి ఆ పోలమ్మని విమానంపై పుష్పక వినా విమానంపై ఎక్కించుకొని స్వర్గానికి అయితే తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు ఆ అత్తగారు ఏం చేస్తారంటే, అత్తగారు కోడళ్ళు చూసి ఆ అత్తగారు పోలి కాళ్ళను పట్టుకుంటారు. మీకు పుష్ప మీకు స్వర్గానికి వచ్చే అవకాశం లేదు అని చెప్పేసి ఆ శివభక్తులైతే ఈ అత్తగారిని ఆ నలుగురు కోడలని కోడళ్ళను కూడా కిందకి తోసేస్తారనమాట. అందుకని ఆ పోలిపాడ్యమి రోజు మనము ఇలాగా పోలి కథనైతే తలుచుకొని మనము ఇలాగ దీపాలను అయితే వదలాలండి. ఇలాగ ముందుగా వాటర్ అయితే తీసేసుకున్నాను నేను. దాంట్లో వాటర్ పోసి ఒక ఇత్తడి పళ్ళెంలో చేస్తే చాలా మంచిదండి. పూజా కార్యక్రమాలు ఏవైనా సరే మనం ఇత్తడి పళ్ళాలు వాటిలోనే చేస్తాం కాబట్టి ఇత్తడి పళ్ళెంలో చేస్తే మంచిదని నేను ఒకటి ప్లే ఒక పీటలాగా వేసుకొని దానిపైన ఇత్తడి పళ్ళెం పెట్టుకొని వాటర్ పోసుకున్నాను. అట్లాగే దాంట్లో కొంచెం గంగాజలం వేసుకున్నాను. అట్లాగే అరటి డొప్పల్ని తీసుకొని దీంట్లో ఒకే అరటి డొప్ప అయితే వెయిట్ ఎక్కువైపోయి వాటర్ అందులోకి ఎంటర్ అవుతుందని నేను రెండు అరటి డొప్పలుగా తీసుకొని ముప్పై మూడు వత్తులను అయితే ఈ రెండు అరటి డొప్పల్లో సెట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అరటి డొప్పల్లో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వు, అక్షంతలు పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ వాటర్నే మనం చెరువు వాటర్ కానీ నది వాటర్గా కానీ తలుచుకున్నాం కాబట్టి ఇందులోనే కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు అలాగే పువ్వులు వేసి మనము దండం పెట్టుకోవాలండి. నది నదీ దేవతలందరినీ కృష్ణేచ గోదావరి కావేరి అని చెప్పేసి అన్ని నదుల పేర్లు తలుచుకొని మనం వాటర్ అయితే పోసుకోవాలి. తర్వాత ఇట్లాగా మనము అరటి డొప్పల్లో పెట్టుకున్న ఒత్తులను అయితే వెలిగించేసుకోవాలి. వెలిగించేసుకొని తర్వాత మనము ఈ అరటి డొప్పల్లో వెలిగించుకున్న ఒత్తుల్ని వెలిగించేసుకున్న తర్వాత ఆ దాంట్లోకి మనము వదులుతాం కదండి. వదిలేటప్పుడు ఒక మంత్రాన్ని అయితే పఠించాలండి. ఆ మంత్రం ఏంటంటే, కార్తీక దామోదర గయా దామోదర ఆత్మ దామోదర లింగ దామోదర మోక్ష దామోదర కృత్తిక మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపావో మమ్మల్ని కూడా అలాగే పంపు తండ్రి. లక్ష్మీ దామోదర రాధా దామోదర గోరంత పసుపు కుంకుమ నువ్వు తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మ అంటూ మనం దీపాలను అయితే ఇట్లా వదిలేసుకోవాలండి. నేను సలివిడి వడపప్పు బెల్లం పెట్టాను అన్నాను కదండి ప్రసాదము, అది కూడా ఇదైతే వాటర్లో తేలుతుందని చెప్పేసి ఈ డిస్పోజల్ దాంట్లో అయితే పెట్టాను.
ఇట్లాగా దీపాలను అయితే వదిలేసుకొని తర్వాత ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఫస్ట్ అక్షంతలు అయితే కొన్ని అక్షంతలు తీసుకోవాలండి. అక్షంతలు తీసుకొని ఇప్పుడు నేను చెప్పాను కదండి పోలీస్ వర్గానికి వెళ్ళిన కథ, ఆ కథనంతటిని తలుచుకొని అప్పుడు మనము ఆ అక్షంతల్ని తులసి చెట్టులో వినాయకుడి దగ్గర వేసుకొని తర్వాత మన తలపైన అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను అదేంటిది ధూపాన్ని అయితే వెలిగిస్తూ ఉన్నాను. ధూపాన్ని వెలిగించేసి నెక్స్ట్ అయితే నేను అక్షంతలు తీసుకొని ఆ పో ఆ స్టోరీ అయితే చదివేసుకున్నాను. స్టోరీ అంతా చదివేసుకొని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని నా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నానండి. మీరందరూ యాక్చువల్గా ఈసారి అందరికీ సందేహం ఏంటంటే శుక్రవారం రోజు మనం పోలిపాడ్యం చేసుకోవచ్చా, అమ్మవారిని పంపించవచ్చా అన్నట్టు. కానీ దేనికి శుక్రవారం అయినా సరే మంగళవారం అయినా సరే అండి, పాడ్యమి తిథి ఏ రోజు ఉందో ఆ రోజైతే మనము పూజనైతే చేసుకోవాలండి. ఎందుకంటే మనము పా మనం చేసేదే పోలి పాడ్యమి పూజ కదండి. అందుకని తిథి లేకుండా మనం ఏ పూజ చేసినా దానికి ఫలితం ఉండదు అంటారు. అందుకని శుక్రవారం వచ్చినా సరే ఈసారి పోలి పాడ్యమి పూజనైతే అందరూ ఈరోజే జరుపుకుంటున్నారండి. ఇదిగోండి ఇక్కడ ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసి నా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. మీకు నా పూజా విధానం ఎలా ఉంది అనేది నచ్చితే తప్పకుండా నా వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన నా పూజా విధానంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఇట్లా నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. మరొక విషయం అండి, పోలిపాడ్యమి రోజు మనం పూజను చేసుకుంటాం కదా, చేసుకున్న రోజు మనము నాన్ వెజ్ అయితే తినకూడదు. యాక్చువల్గా కార్తీక మాసంలో కొంతమంది నాన్ వెజ్ తినరు కదండి. అలాగే ఈరోజు అయిపోయింది ఇంకా అన్నట్టుగా తినేయడం అయితే కంటిన్యూ చేయొద్దండి. ఈరోజు అయితే మనము నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఒక పూట భోజనం అయితే చేయాలి. మనం కార్తీక మాసం అంతా ఎలాగ పాటించామో ఈరోజు కూడా అదే విధంగా పాటించాలండి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.